అనీత భర్త ధనవంతుడు కాడు. ఒక చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటాడు. జీతం కూడా చాలా తక్కువ. కానీ మరోపక్క అనీతకి ఇద్దరు డబ్బున్న వదినలుంటారు. వాళ్ళిద్దరికీ ఆడపడుచంటే అస్సలు ఇష్టం ఉండదు. పాయల్, నాకోసం ఓ గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. అప్పుడు పాయల్ కిచెన్లోంచి అత్తగారి కోసం నీళ్లు తీసుకొస్తుంది. అత్తగారికి నీళ్ళిచ్చాక, అత్తయ్య, మీరు బజార్ నుండి ఏం తీసుకొచ్చారు? నాకు చూపించండి. ఇదిగో, నేను మీ ఇద్దరి కోసం మంచి మంచి చీరలు తీసుకొచ్చాను. అవునా అత్తయ్య, ఈ చీర చాలా బాగుంది. అప్పుడే స్నేహ తన గదిలోంచి బయటికొచ్చి హాల్లోకొస్తుంది. స్నేహ, చూడు, అత్తయ్య ఈ చీర నీకోసం తీసుకొచ్చింది. అత్తయ్య, ఈ చీర చాలా బాగుంది. అమ్మయ్యా, ఈ చీరలు మీకు నచ్చాయి. అత్తయ్య, ఈ డ్రెస్సులన్నీ ఎవరికోసం తీసుకొచ్చారు? ఈ డ్రెస్సులన్నీ అనిత కోసం కోడలా. ఏంటి, ఎన్ని డ్రెస్సులా? ఆ, ఏ నీకేమైనా ప్రాబ్లమా? అయ్యో, అదేం లేదు అత్తయ్య, నాకేం ప్రాబ్లం లేదు. రేపు ఉదయం అనిత వస్తుంది. కొద్ది రోజులు తను మన ఇంట్లోనే ఉంటుంది. మీరిద్దరూ తన కోసం మంచి మంచి వంటలు చేయండి. సరే అత్తయ్య. ఆ తర్వాత ఇద్దరు తోడికోడళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. పాయల్ మరియు స్నేహకి అనిత వాళ్ళింటికి రావడం అస్సలు ఇష్టం లేదు. మళ్ళీ ఆ దరిద్రగొట్టిది మన ఇంటికొస్తుంది. అవునక్క, నిజమే. ఇక్కడ మంచిగా అన్నీ తినొచ్చని వచ్చేస్తున్నట్టుంది. అక్కడ ఏమీ తినడానికి ఉండదు కదా. అత్తయ్యేమో దానికోసం అన్నీ కొంటాది. అందుకే మాటి మాటికి మన ఇంటికొచ్చేస్తుంది. నువ్వు కరెక్ట్గా చెప్పావు స్నేహ. రాని ఈసారి మనిద్దరం కలిసి దానికి బుద్ధి చెప్దాం. సరే అక్క, తప్పకుండా. మరుసటి రోజు అనిత తన పుట్టింటికొస్తుంది. నా బంగారు తల్లి, వచ్చావమ్మా. ఎలా ఉన్నావు? ఇంట్లో అందరూ బాగున్నారా? ఆ అమ్మా, బావున్నారు. నువ్వెలా ఉన్నావు? ఆ తర్వాత పాయల్ అనిత కోసం నీళ్లు తీసుకొస్తుంది. పెద్దొదినా, ఎలా ఉన్నావు? ఏదో అలా. ఏం వదినా, ఏమైంది? నీ దర్శనమైందిగా. అంటే? అత్తయ్య, అదేంటంటే అనితని చూసాం కదా, ఇక అందరి మూడు హ్యాపీగా ఉంటుంది. నేను నీకోసం భోజనం రెడీ చేస్తాను. అవును కోడలా, త్వరగా పెట్టు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయింది నా కూతురు. పదమ్మా, ఫస్ట్ నువ్వు భోంచేసే. నాకు విమలను కలిసే పని పడింది, నేను తన్ని కలిసి వచ్చేస్తాను, ఓకేనా? సరే అమ్మా. ఆ తర్వాత కమలమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాయల్ అనిత కోసం భోజనం తీసుకొస్తుంది. అనిత భోజనం నోట్లో పెట్టేసరికి, వదినా, ఇదేంటి ఇంత ఉప్పుంది, కారం కూడా.
ఏంటి, మాకేమనిపించలేదే? నువ్వు కావాలనే మా వంటకి వంకలు పెడుతున్నావు కదా. లేదు వదినా. ఆ గుర్తొచ్చింది, వాళ్ళింట్లో ఇంత టేస్టీ వంటలు ఉండవు కదా అక్క. అక్కడ ఎండిపోయిన రొట్టెలుంటాయి, ఇక్కడికొచ్చాక మన వంటలకి వంకలు పెడుతుంది కదా. కరెక్ట్గా చెప్పావు స్నేహ, మనమేం చేయగలం, వాళ్ళు చాలా పేదవాళ్లుగా, అందుకే కదా వచ్చినప్పుడల్లా రకరకాల వంటలు తిని వెళ్తాది. మీరిద్దరూ ఏమంటున్నారు వదినా? నా గురించి అలా ఎలా తప్పుగా అంటారు, అన్యాయంగా? ఎందుకంటే అదే నిజం కాబట్టి.
ఏంటా నిజం?
పాయల్, స్నేహ మరియు అనిత మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి యష్ మరియు అరుణ్ అక్కడికొస్తారు.
ఆడపడుచు వదినలు ఏం మాట్లాడుకుంటున్నారేంటి?
అదేంటంటే,
అరే ఏంటది?
ఏం లేదన్నయ్య, మేమేదో వంటల కోసం మాట్లాడుకుంటున్నాం.
ఇదిగో అనిత, నేను నీకోసం ఐస్ క్రీం తీసుకొచ్చానమ్మా.
అన్నయ్య, ఎందుకన్నయ్య ఇవన్నీ? నేనేం చిన్నపిల్లని కాదుగా.
<laughs> నువ్వు మాకెప్పుడూ చిన్నపిల్లవే అమ్మా.
మర్నాడు అనిత టీవీ చూస్తూ ఉండగా తన దగ్గరికి పాయల్ మరియు స్నేహ వస్తారు. స్నేహ, నువ్వెళ్ళి వెంటనే ఏసీ ఆఫ్ చేయి. అందరూ ఇంటికొచ్చి హాయిగా ఉంటున్నారు. వాళ్ళ ఇళ్లల్లో కనీసం ఫ్యాన్లు కూడా ఉండవు. కానీ వేరే వాళ్ళ ఇంటికొచ్చి హాయిగా ఏసీల్లో కూర్చుని టీవీలు చూస్తారు. అవునక్కా, నువ్వు కరెక్టే చెప్తున్నావు. కరెంటు బిల్లు మనమే కట్టాలిగా, ఇంకెవరైనా కడతారా ఏంటి? వదినా, మీరిద్దరికీ నాతో ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా నాకే చెప్పొచ్చుగా. నిన్నటి నుండి మీరిద్దరూ నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉన్నారు. నేను మీ ఇద్దరికీ ఏం చేశాను వదినా? మాకు తెలుసులే నువ్విక్కడికి ఎందుకొచ్చావో. అంటే నువ్విక్కడి నుండి అన్నీ తీసుకెళ్లడానికే వస్తావుగా. ఏం తీసుకెళ్లాలా అని చూస్తావు. మీరు చాలా పేదవాళ్ళు కదా. మీరిద్దరూ మారారనుకున్నాను, కానీ తప్పు నాదే. కుక్కతోక వంకరే కదా. ఏమన్నా నువ్వు మమ్మల్ని కుక్కలన్నావా? నువ్వు కామ్గా ఉండు స్నేహ. కానీ అక్కా, నేనంటే మీరిద్దరికీ అస్సలు ఇష్టం లేదని నాకు ఎప్పటినుండో తెలుసు. కానీ ఇప్పుడు మీరిద్దరూ డైరెక్ట్గా నా మొహం మీదే అంటున్నారు. ఎందుకంటే నువ్వు చాలా పేదరాలివి. నీ స్టాండర్డ్ వేరు, మా స్టాండర్డ్ వేరు. ఏ పేదవాళ్ళు మనుషులు కాదా? ధనికులకి పేదవాళ్ళకి మధ్య తేడా ఏంటి? అందరూ మనుషులే కదా. అప్పుడే అక్కడికి కమలం వస్తుంది. బంగారు తల్లి, నేను నీకోసం చాలా డ్రెస్సులు తీసుకొచ్చాను, చూడు ఎలా ఉన్నాయో. అమ్మా, ఈ డ్రెస్సులన్నీ చాలా బాగున్నాయి, కానీ ఇవేవీ నాకొద్దమ్మా. ఎందుకమ్మా, ఏమైంది? నువ్వెందుకలా అంటున్నావు? ఏమైనా జరిగిందా? లేదమ్మా, ఏం జరగలేదు. నువ్వేం టెన్షన్ పడకు. నేను మిమ్మల్ని కేవలం కలవడానికే వస్తాను. నాకేదీ వద్దమ్మా. కానీ అనిత. సరేనమ్మా, నేను సాయంత్రం బయలుదేరుతాను. అదేంటమ్మా, నువ్విక్కడ కొద్ది రోజులు ఉంటా అన్నావు, ఇప్పుడేమో ఇలా అంటున్నావు?
లేదమ్మా, ఆయన ఫోన్ చేశారు. ఏదో పని మీద ఆయన రేపు బయటికి వెళ్తున్నారట. అందుకే నేను బయలుదేరుతాను. మరుసటి రోజు అనిత తిరిగి తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చాలా నెలలు గడిచిపోతాయి. కమల చాలాసార్లు అనితని ఇంటికి పిలుస్తుంది. కానీ అనిత రానంటే రానంటుంది. ఎందుకంటే అనితకి తెలుసు తన ఇద్దరి వదినలకి తనంటే అస్సలు ఇష్టం ఉండదని. అందుకనే అనిత పుట్టింటికి అస్సలు వెళ్లాలనుకోదు. ఆ తర్వాత అనిత భర్త ఆరోగ్యం సడన్గా పాడవుతుంది. అతనికి ట్రీట్మెంట్ చేయించాలంటే చాలా డబ్బులు కావాల్సొస్తుంది. కానీ వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్కి అంత డబ్బులుండవు. అప్పుడు అనిత పుట్టింటికి వెళ్తుంది. బంగారు తల్లి, రామ్మా. అనిత తల్లిని చూసి ఏడుస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా, ఆయన ఆరోగ్యం అస్సలు బాలేదు. ట్రీట్మెంట్ చేయించాలంటే చాలా డబ్బులు కావాలంటమ్మా. కానీ మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేనేం చేయను? నువ్వు కొన్ని డబ్బులు ఇవ్వమ్మా, త్వరలోనే నీకు తిరిగిచ్చేస్తాను. ఏం పర్వాలేదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, మేమంతా ఉన్నాంగా తల్లి. నీకివ్వడానికి మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మా భర్తలు కష్టపడి డబ్బులు సంపాదిస్తారు, నువ్వేమో తేరగా తీసుకెళ్ళడానికి వచ్చేస్తావు. మాకు తెలుసులే, ఇవన్నీ డబ్బులు దండుకోవడానికి పేదవాళ్ల ట్రిక్స్ అని. మేమొక్క రూపాయి కూడా ఇవ్వం, అర్థమైందా? పాయల్, నేహా, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు? అవునత్తయ్యా, మేం నిజమే చెప్తున్నాం. ఇలాంటి అబద్ధాలు మీరస్సలు నమ్మకండి. లేదు వదినా, నా మాట నమ్మండి. మాకు తెలుసులే అనిత, ఈ నాటకాలు ఇంకెక్కడైనా చెల్లుతాయి, మా దగ్గర కాదు. వాళ్ళిద్దరి మాటలు విని అనిత చాలా బాధపడుతుంది. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అనిత, ఆగమ్మా, మీరిద్దరూ అనితని ఇన్ని మాటలనడం కరెక్ట్ కాదు. ఆ తర్వాత కమలమ్మ తన ఇద్దరు కొడుకులకి ఫోన్ చేసి ఇంటికి పిలిపిస్తుంది. వాళ్ళకి మొత్తం విషయం చెప్తుంది.
ఏంటిది పాయల్, ఎందుకిలా మీ ఇద్దరు మా చెల్లెళ్ళు అన్నారు?
మీ ఇద్దరికీ ఇక్కడ ఉండే అధికారమే లేదు. తక్షణమే మీ ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అరే ఏంటండి మీరలా అంటున్నారు?
ఎస్, మేం కరెక్టే చెప్తున్నాం పాయల్. మేము సంపాదించే ప్రతి పైసా మీద మాకు మాత్రం హక్కుంది, అర్థమైందా?
స్నేహ, మీ పుట్టింటి వాళ్ళు మనంత ధనవంతులు కాదుగా. వదినా, మీ పుట్టింటి వాళ్ళు కూడా పేదవాళ్లే కదా. లాస్ట్ ఇయర్ మీ నాన్నగారికి ఒంట్లో బాలేనప్పుడు అప్పుడు నువ్వెందుకు డబ్బులు ఇచ్చావు? ఆ డబ్బులు నువ్వు సంపాదించి ఇచ్చుండాల్సింది, మా డబ్బులు ఎందుకు ఇచ్చావు?
కానీ మేము ఇంటి కోడళ్ళమండి.
మీరు మా భార్యలు, అనిత మా చెల్లెలు. ఈ ఇంట్లో మీకంటే మా చెల్లెలకే ఎక్కువ అధికారం ఉంది. అయినా మీ ఇద్దరు మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలానే అంటారా మిమ్మల్ని?
మీ ఇద్దరూ సిగ్గుపడాలి. మీ భర్తల్ని అడగకుండానే మీ వాళ్ళకి మీరు డబ్బులు పంపిస్తూ ఉంటారు. కానీ వేరే వాళ్ళ బాధల్ని మాత్రం అస్సలు అర్థం చేసుకోరు. మీ ఇద్దరూ ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
అత్తయ్య, ప్లీజ్ అలా అనకండి. మమ్మల్ని ఇంట్లోంచి పంపించకండి అత్తయ్య. అవునత్తయ్య, మమ్మల్ని క్షమించండి. మేం చాలా పెద్ద తప్పు చేశాం. లేదు లేదు, మీరిద్దరూ అనితని చాలా బాధ పెట్టారు. మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను. ఆ సంఘటన వల్ల యష్ మరియు అరుణ్ వాళ్ళ భార్యలను ఇంట్లోంచి పంపించేస్తారు. ఆ తర్వాత ఇద్దరు అన్నదమ్ములు అనితని కలవడానికి వాళ్ళింటికి వెళ్తారు. అనిత భర్తకి ట్రీట్మెంట్ వాళ్లే చేయిస్తారు. అన్నయ్య, మీ ఇద్దరికీ చాలా చాలా thanks. ఇలాంటి సమయంలో మీరు మాకు చాలా హెల్ప్ చేశారు. మేం తప్పకుండా మీ డబ్బులు ఇచ్చేస్తాం అన్నయ్య.
నువ్వు కూడా మమ్మల్ని పరాయి వాళ్ళని చేసేసావమ్మా. ఉమ్, ఇదంతా చేయడం మా బాధ్యత అనిత.
అవుననిత, నువ్వు మా చెల్లెలవమ్మా, నీకు మేమున్నాము, నువ్వేం టెన్షన్ పడకు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ అన్నయ్యలున్నారన్న సంగతి మర్చిపోకు తల్లి.
ఆ తర్వాత యష్ మరియు అరుణ్ వాళ్ళింటికి తిరిగి వెళ్ళిపోతారు. అనిత పుట్టింట్లో జరిగిన విషయం అంటే తన ఇద్దరి వదినల్ని ఇంట్లోంచి పంపించేశారని తెలిసిన వెంటనే తను వాళ్ళిద్దర్నీ ఇంటికి తిరిగి తీసుకొస్తుంది.
అనిత, నువ్వు వీళ్ళిద్దరిని ఎందుకు తీసుకొచ్చావు?
అదే కదా, వీళ్ళ మొహం చూడ్డానికి కూడా ఇష్టం లేదు మాకు. వీళ్ళని వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పు. వీళ్ళు నిన్ను చాలా బాధ పెట్టారు, వీళ్ళని మేము ఎప్పటికీ క్షమించాం.
అన్నయ్య, వదిన్లిద్దరూ వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. ప్లీజ్ అన్నయ్య, మీరు వాళ్ళకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. లేదమ్మా, మేం వీళ్ళని ఎప్పటికీ క్షమించలేం. అమ్మా ప్లీజ్, వదినల్ని క్షమించు. మనుషులన్నాక తప్పులు జరుగుతాయమ్మా. వాళ్ళిద్దరూ తప్పులు తెలుసుకున్నారమ్మా. అవునత్తయ్య, ప్లీజ్ మమ్మల్ని క్షమించండి. మేమింకెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యం. అవునత్తయ్య, ప్లీజ్ క్షమించండి మమ్మల్ని. మేం మా తప్పు తెలుసుకున్నాం. మేమలా చేయకుండా ఉండాల్సింది. నిజంగా మీరింకెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యరుగా? చెయ్యమత్తయ్య, ప్రామిస్. సరేలేండి. Thank you అత్తయ్య. అనిత, నువ్వు కూడా మమ్మల్ని క్షమించు ప్లీజ్. అవుననిత, ప్లీజ్ మమ్మల్ని క్షమించు. మేము నిన్ను అలా అనకుండా ఉండాల్సింది. ఇంకెప్పుడు నిన్నలా అస్సలు అనం అనిత. పర్వాలేదులే వదినా, నేను మిమ్మల్ని ఎప్పుడో క్షమించేశాను. ఆ తర్వాత పాయల్ మరియు స్నేహ ఆ రోజు నుండి అనితని ఎప్పుడూ సతాయించలేదు. వాళ్ళందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు.
సుశీల ఇంకా శంకర్ ఒక పేద ఇంటి వ్యక్తులు. వాళ్ళకి ఒక కూతురు ఉంది. తన పేరు ఖుషి. ఖుషి చిన్నప్పటి నుంచి కూడా చదువు సంధ్యల్లో చాలా చురుకైన అమ్మాయి. అందుకే తన అమ్మా నాన్న తనని బాగా చదివించి ఒక పెద్ద ఆఫీసర్ని చెయ్యాలని అనుకుంటారు. కానీ ఖుషి ఏమో మోడలింగ్ చేసే వైపు తన కెరియర్ని ఎంచుకోవాలి అనుకుంటుంది. శంకర్ ఇంకా సుశీల ఖుషి చెప్పే ఈ మాటని ఎప్పుడూ వద్దు అంటూనే ఉండేవాళ్ళు. అలా ఒక రోజున ఖుషి ఒక మోడలింగ్ షోకి ఆడిషన్ ఇవ్వటానికి వెళ్తుండగా వాళ్ళ అమ్మా నాన్న తనని ఆపిలా అంటారు.
తల్లి, నువ్వు మోడలింగ్ అనే ఊహని విడిచిపెట్టు. ఎందుకంటే ఈ ఫీల్డ్‌లో అమ్మాయిలతో ప్రవర్తించే తీరు అస్సలు బాగోదు. అదీ కాక అందులో ఎలాంటి ఎలాంటి పనులు చేస్తారో కూడా తెలీదు. మన కుటుంబంలో ఎవరి వల్ల అయినా మనకి చెడ్డ పేరు రావడం నేను అస్సలు ఒప్పుకోను.
కానీ నాన్న, నేను ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలని అనుకుంటున్నాను. మీకు మంచి పేరు తెచ్చి మిమ్మల్ని పేదరికంలో నుంచి బయటికి తేవాలన్నదే నా కోరిక. నేను మీ ఇద్దరికీ మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ తల్లి, మాకు కావాల్సింది నువ్వు బాగా చదువుకొని ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవడం. అంతేగాని ఈ లోకం ముందు సగం సగం బట్టలు వేసుకుని మా పరువు మొత్తం బజార్లో పెట్టి మా పరువు తీసే పని కాదు.
అసలు మీకెవరు చెప్పారు అంత ఖచ్చితంగా మోడలింగ్ కెరియర్లో అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేస్తారని? మీరు నా మాట నమ్మండి నాన్న, ప్రతి చోట ఇదే విధంగా ఉండదు. ఈ ఫీల్డ్లో కనుక ఒక్కసారి ఏదైనా మోడల్ హిట్ అయింది అంటే తను హీరోయిన్ అయ్యేంత వరకు కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు డైరెక్టర్లు కూడా వాళ్ళ సినిమాల్లో వెంటనే మమ్మల్ని పెట్టుకోవడం కూడా మొదలు పెడతారు.
తల్లి, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుంది. కానీ నేను నిన్ను ఈ మోడలింగ్ అనే ప్రపంచంలో చూడలేను. నేను ఇప్పటి వరకు ఎవరిని ఎప్పుడూ ఏదీ అడగలేదు. కానీ ఈరోజు నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వు ఈ మోడలింగ్ అనే ఆశ వదులుకో.
తన అమ్మా నాన్న చెప్పిన మాటలు విని ఖుషీకి చాలా కోపం వస్తుంది. అంతటితో తను వాళ్లతో వాదించడం మొదలు పెడుతుంది. ఇంకప్పటి నుంచి ప్రతిరోజు వాళ్లతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది ఖుషి. అలా తను ఇప్పుడు ఇంట్లో తిండి తినడం కూడా మానేసింది. రోజంతా కూడా తన గదిలో ఒంటరిగా ఎవ్వరితో మాట్లాడకుండా కూర్చునేది. ఇదంతా చూస్తున్న శంకర్ ఇంకా సుశీల చాలా బాధపడతారు. అలా ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరూ పడుకుని ఉండగా అవకాశం చూసుకుని ఖుషి ఇంట్లో నుంచి పారిపోతుంది. తెల్లారాక శంకర్ ఇంకా సుశీలాకి ఖుషి కనిపించకపోవటంతో వాళ్ళ ఊరంతా వెతుకుతారు. అలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఖుషి వాళ్ళకి ఎక్కడా దొరకదు. ఇంకా వాళ్ళ ఆశలన్నీ సర్వనాశనం అయిపోతాయి.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక మంచి తండ్రిగా కాలేకపోయానని. నా కూతురు ఊరంతట్లో నా పరువు తీసి పడేసింది. అసలు తనను పెంచడానికి నేను ఏ విషయంలో లోటు చేశాను చెప్పు? కొంచెమైనా తల్లిదండ్రుల కోసం ఆలోచించాలనిపించలేదా తనకి?
మిమ్మల్ని మీరు దోషిని చేసుకోకండి. మీరు మీ వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చక్కగానే చేశారు. మన అమ్మాయిని మంచిగా చదివించి మంచి జీవితం ఇద్దామని. కానీ దానికి ఆ నరకంలోనే సుఖం కనిపిస్తుంది. అసలు దానికి మీ పరువు కోసం కొంచెమైనా ఆలోచన ఉంటే ఇంత పని చేసి ఉండేది కాదండి.
నేనెప్పుడూ తనకి పెద్ద పెద్ద కలలు కనాలి అని చెప్పేవాడిని. కానీ దానికి అర్థం ఒక మంచి స్థాయిలో గౌరవంగా నిలబడాలి అని. కానీ ఎంత పని చేసింది? మన మీద కొంచెం కూడా జాలి కలగలేదు తనకి. నా తలరాత ఇలా ఉంది.
మీరిలా బాధపడకండి. ఇంకా ఇదంతా మర్చిపోండి. అసలు మన కూతురే పుట్టలేదనుకుందాం.
సుశీల శంకర్కి చాలా నచ్చ చెప్తుంది. కానీ అతను కూతుర్ని చాలా ప్రేమిస్తాడు. అందుకనే తనని మర్చిపోవటానికి చాలా సమయం పడుతుంది. ఇంకో పక్క ఖుషి ఏమో పట్నం వచ్చి పెద్ద పెద్ద మోడలింగ్ ఏజెన్సీస్లో తన ఆడిషన్ ఇస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తనకి మోడలింగ్ పనులు దొరకడం మొదలవుతాయి. అలా డబ్బులతో పాటు మంచి ఫేమ్ కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అలా ఒక రోజున ఒంటరిగా తన గదిలో కూర్చుని వాళ్ళ అమ్మా నాన్న ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, నాన్న, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారని. కానీ నేనేం చేసినప్పటికీ మీకోసం కూడా ఆలోచించే చేశాను. నేను పెద్ద స్టార్ అయిన తర్వాత తప్పకుండా మీరు నన్ను క్షమించి మీతో ఉండనిస్తారని నాకు బాగా తెలుసు. మిస్ you so much అమ్మా నాన్న. మీ కూతురు ఎప్పటికీ మీకు చెడ్డ పేరు తెచ్చే పని అస్సలు చెయ్యనే చెయ్యదు. ఇంకా అప్పటి నుంచి ఖుషి మరింత ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. అలా తను పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీస్కి కూడా ఆడిషన్ ఇస్తుంది. కానీ మొదట్లో తనకదంతా చాలా కష్టమైపోతుంది. తన ఆడిషన్ రిజెక్ట్ అయిన ప్రతిసారి తను నిరాశపడి తన కాన్ఫిడెన్స్ని పూర్తిగా వదిలేసుకునేది. కానీ మళ్ళీ తన మదిలో ఉన్న నమ్మకాన్ని పోగు చేసి మరోసారి ప్రయాసపడేది. అలా పడిన కష్టానికి ప్రతిఫలంగా తన పేరు ప్రపంచమంతా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు తనొక పెద్ద హీరోయిన్ అయిపోయింది. అలానే తన సంపాదన కోట్లల్లో ఉండేది. ఇక్కడ శంకర్ తన ఇంటి నుంచి బయటికి వద్దామంటే ఎప్పుడూ తననొక భయం వెంటాడుతూ ఉండేది. ఎవరైనా తన కూతురు విషయం ఎత్తి హేళన చేస్తారేమో అని భయపడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున శంకర్ బజార్ నుంచి సామాన్లు తేవటానికి ఊర్లో నుంచి బయటికి వెళ్తాడు. అప్పుడు ఒక దుకాణదారి శంకర్తో ఇలా అంటాడు.
అరే ఎలా ఉన్నావు శంకరన్న నువ్వు? కూతురు పారిపోయిందనే బాధను నేను అర్థం చేసుకోగలను. ఈ కాలంలో పిల్లలంతా ఇలానే ఉన్నారు. అమ్మా నాన్న ఏళ్ళ కష్టాన్ని క్షణకాలంలో మట్టిలో కలిపేస్తున్నారు. అవును శంకర్ గారు, మీ కూతురు ఇంటి నుండి పారిపోయిందనే విషయం నాకు తెలియగానే నేను కూడా చాలా బాధపడ్డాను. ఊరి జనమంతా ఇంకేమేమి అనుకుంటున్నారో. శంకరన్న కూతురు కోసం వెతకని స్థలం అంటూ లేదు. కానీ ఏం లాభం, కూతురు ఇంటి పరువు రెండూ దొరకలేదు. అందుకే చెప్తున్నా శంకర్ గారు, కూతురు తిరిగి వస్తుందనే ఆశను వదిలేయండి ఇంకా.
ఆ మాటలకు శంకర్ ఏ సమాధానం చెప్పలేకపోతాడు. అంతటితో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కళ్ళు సిగ్గుతో దించుకుంటాడు. అలా చాలా రోజులు గడిచిపోతాయి. ఇంటి పరువు పోయిన కారణంగా ఆ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనే మాట సుశీలాతో చెప్తాడు.
సుశీల, ఇంక ఈ ఊర్లో ఉండే ధైర్యం నేను చేయలేను. ఇక్కడ జనాలు మన బాధని హేళన చేస్తూ ఆడుకుంటున్నారు. ఇదంతా నేను ఓర్చుకోగలను, కానీ ఒకవేళ నిన్ను కూడా ఏదైనా అంటే ఓర్పుగా ఉండటం నా వల్ల కాదు. అందుకే ఇంక మనం ఈ ఊర్లో ఉండొద్దు.
కానీ మనం ఎక్కడికి వెళ్దామండి? ఈ ఊరు తప్ప మనకింకేం తెలుసు? ఉన్నదల్లా ఆ నది పక్కన ఉన్న చిన్న స్థలము. అది కూడా ఖుషి పెళ్ళికని మీరు ఉంచింది. అది అమ్మాలనుకోవడం లేదు కదా.
ఈ కష్టాన్ని నేను ఖచ్చితంగా మొయ్యాల్సిందే. నువ్వు త్వరగా ఇంటి సామాన్లంతా ఖాళీ చెయ్యి. నేను వెళ్ళి ఆ స్థలం జమీందారు గారికి అమ్మేసి డబ్బులు తీసుకొని వస్తాను. ఇంక మనం పట్నంకి వెళ్ళి అక్కడ ఏదైనా కొత్త ఇంటిని కొనుక్కుందాం.
అలా సుశీల శంకర్ మాటలు విని ఇంటి సామానంతా సర్దేస్తుంది. అలానే శంకర్ ఏమో అతని ఇంటిని అమ్మి సుశీలాతో కలిసి పట్నంకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుని ఇద్దరూ జీవించటం మొదలు పెడతారు. శంకర్ ఏమో ఒక చిన్న ఫ్యాక్టరీలో కూలి పనికి వెళ్తాడు. అలా ఒక రోజున అతను పని పూర్తి చేసుకుని ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అతను వెళ్లే దారిలో ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అది తగిలి శంకర్ కింద పడిపోతాడు. అలానే దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి బయటికి దిగుతుంది. ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, ఖుషీనే. ఇప్పుడు ఖుషి కోటీశ్వరరాలవుతుంది.
తనకి డబ్బు మదం ఎంతలా పెరిగిపోతుందంటే తను కనీసం కన్న తండ్రిని కూడా గుర్తుపట్టలేకపోతుంది. అది చూసి శంకర్ ఇలా అంటాడు.
ఓ మేడం గారు, అయిపోయారా మీరు కోటీశ్వరురాలు?
అవును, ఇంతకీ మీరెవరు? నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదే.
అవును తల్లి, ఇప్పుడు నిన్ను నువ్వు కూడా గుర్తుపట్టలేవు కదా! ఎందుకంటే నీ తండ్రి ఒక పేదవాడు, మరి నువ్వేమో కోటీశ్వరురాలివి.
అలా శంకర్ని గుర్తుపట్టిన తరువాత ఖుషీ ముఖం సిగ్గుతో దించుకుంటుంది. అలానే అతని కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగుతుంది ఖుషీ. నన్ను క్షమించండి నాన్న, నేను మిమ్మల్ని గుర్తుపట్టకుండా ఉన్నందుకు. అయినా మీరిక్కడున్నారేంటి?
ఖబర్దార్, నీ నోటి నుంచి నన్ను నాన్న అని పిలిచావంటే నువ్వు ఏ రోజైతే ఇల్లు వదిలి నీ లోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళావో ఆ రోజే నువ్వు నా దృష్టిలో చనిపోయావు. నిజానికి నువ్వు ఇప్పుడు కోటీశ్వరురాలు అయ్యావు, కానీ నా కూతురు అయితే ఎప్పటికీ అవ్వలేవు.
అలా చెప్పి శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్ళి సుశీలాకి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంకో పక్క ఖుషీ కూడా తన ఇంటికి వెళ్ళి తన అమ్మా నాన్నలను గుర్తు చేసుకుని చాలా గట్టిగా ఏడుస్తుంది. తన మనసులో ఒక పశ్చాత్తాపం భావన తన్ని లోపల నుంచి తినేస్తూ ఉంటుంది. భగవంతుడా, అసలేంటి నా జీవితం? నువ్వు నాకు డబ్బుని, హోదాని, ప్రసిద్ధిని ఇచ్చావు. కానీ నాకు మా అమ్మా నాన్న ప్రేమల్ని మాత్రం దూరం చేశావు. నేను కనీసం వాళ్ళకి నా మొహం చూపించే అర్హత కూడా కోల్పోయాను. అందుకే మా అమ్మా నాన్న ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని సంతోషంగా ఉండేలా చూడవయ్యా. ఇక్కడ ఖుషి తన అమ్మా నాన్నల కోసం దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ అదే సమయంలో అక్కడ సుశీల ఇంకా శంకర్ తనని తిట్టుకుంటూ ఉంటారు.
ఆ మనిషికి కొంచెమైనా సిగ్గులేదు. తన నాన్న కాళ్ల మీద పడకుండా కనీసం కన్న తండ్రిని గుర్తు కూడా పట్టకుండా మాట్లాడిందా? ఇలాంటి పిల్లల్ని భగవంతుడు ఇంకా ఎవ్వరికీ ఇవ్వకూడదండి. చిచ్చి.
నేను జీవితంలో డబ్బులు సంపాదించడం కన్నా ఎక్కువ ఎప్పుడూ పరువు సంపాదించాలి అనుకునేవాడిని. కానీ అదే పరువు ఈ నష్టజాతకురాలు మట్టిలో కలిపేసింది. అది నా కూతురు అని ఎలా అనగలను నేను?
సుశీల ఇంకా శంకర్కి ఇప్పటికి కూడా తన మీద కోపం తగ్గలేదు. అలా ఇంకొన్ని రోజులు గడిచిన తరువాత ఒక పెద్ద ఫంక్షన్ హాల్కి ఖుషీని ఇన్వైట్ చేస్తారు. అనుకోకుండా అదే ఫంక్షన్కి సుశీల ఇంకా శంకర్ కూడా వస్తారు. అక్కడ అందరి ముందు ఖుషీ పేరుని మైక్లో అనౌన్స్ చేస్తుంటే వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖుషీ తన సంపాదనలో ఎనభై శాతం పేదవాళ్లకి దానం చేస్తుంది. ఆ కారణంగానే ఒక పెద్ద ఎన్జిఓ తరపున పురస్కారం అందించటానికి తన్ని ఫంక్షన్కి పిలుస్తారు. అలా ఖుషీకి అవార్డు ఇచ్చిన తరువాత రెండు మాటలు మాట్లాడమని అడుగుతారు. అప్పుడు ఖుషీ మైక్ తీసుకొని, నేను సాధించిన ఈ విజయానికి కారణం కేవలం మా అమ్మా నాన్నల కష్టమే. నేను వేసిన ఒక తప్పటడుగు కారణంగా ఇప్పుడు వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. వాళ్ళ కూతుర్ని అని గర్వంగా చెప్పుకునేలా ఉంటాను. ఆ రోజు నేను అడుగు వేసుండకపోతే ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండేదాన్నే కాదు. కానీ ఈ అవార్డు నాకు నా అమ్మా నాన్నల చేతుల మీదుగా అంది ఉంటే నా అంత ఆనందంగా ఈ లోకంలో ఇంకా ఎవ్వరూ ఉండనంత సంతోషంగా ఉండేది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమకి చాలా ధన్యవాదాలు.
అలా ఖుషి స్పీచ్ పూర్తయిన తరువాత యాంకర్ ఖుషి అమ్మా నాన్నలను స్టేజ్ మీదకు పిలుస్తుంది. అదంతా చూస్తున్న ఖుషి ఆనందానికి హద్దులే ఉండవు. తన అమ్మా నాన్న తనని క్షమించి కూతురిగా ఒప్పుకున్నారు అని. అలానే ఖుషి కోరుకున్నట్టుగానే తన అమ్మా నాన్నలను పేదరికం నుంచి విడిపించి సంతోషంగా తనతో పాటే తన బంగ్లాలో ఉండేలా చేస్తుంది.